హాయ్ వ్యూవర్స్, తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే ఓ మనిషి శవైక్యం చెందటాన్ని ఈరోజు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎవరు? రామోజీరావు గారు. ఈవెన్ మార్నింగ్ ఆ న్యూస్ తెలిసినప్పటి నుంచి ఇప్పుడు ఓకే వర్క్ ఇంకా స్టార్ట్ చేయాల్సిందే, ఎంతసేపు బాధలో ఉంటారు. ఆ బాధ కూడా ఎలా అంటే,
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
Eenadu సంస్థలో పనిచేసినటువంటి వాడిగా నాకు Eenadu అనే సంస్థ, Eenadu అనే పేపరు, ramoji film city అనేటువంటి ఒక పెద్ద ఫిలిం సిటీ, వీటి గురించి తెలిసినటువంటి ఏ తెలుగు వాడైనా సరే, అరే మన దైనందిన జీవితంలో ఒక పార్ట్ కదా Eenadu అంటే, దాని హెడ్ రామోజీరావు అంటే మన ఇంట్లో ఉండే పెద్ద ఆయన కదా అన్న ఫీలింగ్ అండి. నేను ఈటీవీ ప్రతిధ్వనికి మోడరేటర్గా చేశాను. జయప్రకాష్ నారాయణ గారు, పరకల ప్రభాకర్ గారు ఫుల్ టైం వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళతో ఫుల్ టైం చేసింది మరలా నేనే టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు చేస్తున్నాను, around two and half years. అక్కడికి వచ్చే వాళ్ళు చెప్తారండి రామోజీరావు గారి గురించి. ఎందుకంటే ఆయన ఫిలిం సిటీలో ఒక రకంగా శత్రు దుర్భేద్యమైనటువంటి ఒక పెద్ద గొప్ప ప్యాలెస్ ఉంటుంది, అందులో ఉంటారు ఆయన. మన మోదీ అయినా అమిత్ షా అయినా, అంటే ప్రధానమంత్రి అయినా హోంమంత్రులైనా ముఖ్యమంత్రులైనా వీళ్ళు ఆయన కలుస్తూ ఉంటారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆయన స్థాయి ఏంటి అండ్ ఆయనకు గొప్పతనం ఏంటి అని. సో నా ప్రతిధ్వనికి వచ్చే వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. ఏమనంటే రామోజీరావు గారితో మాట్లాడుతున్నప్పుడు ఆయన తిరిగి మనకి రిప్లై ఇచ్చే విధానం చూస్తూ ఉంటే ఇంత చిన్న విషయం కూడా ఆయన గుర్తుంచుకుంటారా, అండ్ మనం చెప్పే దానిలో ఇంత చిన్న మాట కూడా దాన్ని సరిచేయగలరా, అండ్ అది గుర్తించి దానిలో గొప్పతనం తెలిసి మనల్ని అప్రిషియేట్ చేయగలరా అన్న ఫీలింగ్ వచ్చిందండి అని చాలామంది చెప్పున్నారండి. అందుకే ఈరోజు ఒక సెలబ్రిటీ అనేటువంటి వాళ్ళు, సెలబ్రిటీ అంటే ఎవరండి? అందరికీ తెలిసినటువంటి వాళ్ళు, చూడగానే అరే పలానా అంటారు మనం గుర్తించగలిగిన వాళ్ళు. ఓకే, ఇలా ఈ సెలబ్రిటీలలో సినిమా వాళ్ళు, సీరియల్ వాళ్ళు, పొలిటీషియన్స్, క్రికెటర్స్, యాడ్లు చేసేవాళ్ళు, ఇలా చాలామంది కదా. ఇలా అంతా కూడా ఈరోజు బాధపడుతున్నారండి రామోజీరావు గారి గురించి. ఎందుకు? ఎందుకంటే స్టార్టింగ్ చెప్పానే, ప్రతి ఒక్కరి జీవితంలో ఇంట్లో ఉండే ఒక పెద్ద మనిషి ఉంటారే, అలా ఈయన ఉన్నారండి రామోజీరావు గారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో గుడివాడ దగ్గర పెదపారుపూడి అని చెప్పేసి చిన్న గ్రామం, ఇద్దరు అక్కలు, ఆ తర్వాత చాలా గ్యాప్ వచ్చిన తర్వాత ఈయన పుట్టినాడు. పేరు వచ్చేసి వాళ్ళ తాతగారి పేరు రామయ్య అంటే అది పెడితే స్కూల్కి వెళ్ళిన తర్వాత మరి చూడండి బాలజ్ఞాని అనొచ్చు, తన పేరుని రామోజీ అని చెప్పేసి చెప్తే రామోజీరావు అని చెప్పేసి పెట్టినారు.
ఇక ఆ తర్వాత విద్యాభ్యాసం ఇవన్నీ చక్కగా సాగాయి. గుడివాడలో డిగ్రీ అయిపోయింది. Then ఆయనకి అరౌండ్ ఒక twenty three twenty four years వచ్చేసరికి నైన్టీన్ సిక్స్టీ వన్లో రమాదేవి గారికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. ఇక్కడ మళ్ళీ రమాదేవి గారి విషయం చెప్పాలి మీకు. ఆమె పెట్టిన పేరు రమణమ్మ. ఆమె సైతం స్కూల్లో తన పేరుని రమాదేవిగా మార్పించుకున్నారు. చూడండి, కోఇన్సిడెన్స్ అంటారు ఇదే. రామోజీరావు గారు తన పేరుని తానే పెట్టుకున్నాడు. ఇక్కడ ఈమె తన పేరుని తామే పెట్టుకుంది రమాదేవి గారు. నైన్టీన్ సిక్స్టీ వన్లో మ్యారేజ్, నైన్టీన్ పెళ్ళిన తర్వాత ఢిల్లీకి వెళ్ళారు. నైన్టీన్ సిక్స్టీ టూలో ఆయన పెద్ద అబ్బాయి కిరణ్ గారు పుట్టారు. ఇక ఆ తర్వాత వ్యాపార మెలకువలు అవన్నీ తెలుసుకున్నారు, ఉద్యోగం చేశారు, ఇదంతా ఓకే, సొంతంగా ఎదగాలి అనుకున్నారు. అలా వచ్చిన తర్వాత పెట్టిందే మార్గదర్శి, మార్గదర్శి చిట్ ఫండ్. ఆ మార్గదర్శి చిట్ ఫండ్ పెట్టిన తర్వాత అప్పటి వరకు చిట్టీలు వేయటువంటి, డబ్బులు దాచుకున్నటువంటి ఊళ్ళలో ఉండే ఆడవాళ్ళు అది ఉండే దాన్ని మొత్తం తిరగరాసేస్తాడు. ఏ రకంగా? నమ్మకం. మార్గదర్శి తోడుంటే ఇక ఏదైనా సరే చేసేయచ్చు అన్నట్టు. గతంలో మీరు బాగా గుర్తు తెచ్చుకోండి, నేను మార్గదర్శిలో చేరా, నేను మోపెట్ కొనుక్కున్నా, నేను మార్గదర్శిలో చేరా, ఒక ఇల్లు కొనుక్కున్నా. ఇప్పటికీ మార్గదర్శి అరవై సంవత్సరాలు, ఈ అరవై సంవత్సరాలలో దాదాపు అరవై ల యా అరవై సంవత్సరాలు అరౌండ్ అరవై లక్షలకు పైగా కస్టమర్లకి the best అనేది వాళ్ళు ఇచ్చున్నారు. ఇప్పటికీ మార్గదర్శికి వచ్చేసి మూడు లక్షల మంది కస్టమర్లు ఉన్నారు, నాలుగు రాష్ట్రాల్లో ఉంది. ఈ మార్గదర్శి మీద బురద చల్లటానికి జగన్మోహన్ రెడ్డి ఉండవల్లి తెగ ట్రై చేశారు, బట్ అవల. సరే, పాయింట్కి వస్తున్నా. మార్గదర్శి, ఆ తర్వాత అన్నదాత. అన్నదాతని పెట్టి రైతులకు సంబంధించి వ్యవసాయంలో మెలకువలు నేర్పుతూ వాళ్ళు గొప్పగా అభివృద్ధి చెందటానికి, వ్యవసాయంలో లాభాలు పొందటానికి మెలకువలు ఇస్తూ the best way లాగా. ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ ఫోర్లో Eenadu పత్రిక ఎక్కడ వైజాగ్లో స్టార్ట్ అయింది. అది ఎంతగా అంటే అప్పటి వరకు పత్రిక అంటే మనం షాప్లో కొనుక్కోవాలి, లేదా సిటీలో తెచ్చుకోవాలి. ఊరలో వచ్చేసి ఎప్పటికో వచ్చింది, మధ్యాహ్నానికో సాయంత్రానికో. అదే మారుమూల పల్లెటూరులో అనుకుంటే రేపు మార్నింగ్, ఈ రోజు పేపర్ రేపు మార్నింగ్ వచ్చింది అలా. బట్ ఈయన ఏం చేశారు, ఎక్కడికక్కడ పబ్లిషింగ్ హౌసులు పెట్టేసి, ప్రింటర్స్ పెట్టేసి, అక్కడ ఉన్నటువంటి ఈ ఏజెన్సీలు ఉంటాయి కదా, వాళ్ళతో మాట్లాడుకొని ఇంటింటికి వెళ్ళి పేపర్ ఇచ్చేలాగా. ఓ రకంగా ఇది సరికొత్త విప్లవం అన్నమాట. రామోజీరావు గారి గురించి నేను ఎందుకు గొప్పగా అన్నాను స్టార్టింగు, ఆయన ఏ వ్యాపారం చేసినా, ఏ అడుగు వేసినా ప్రతి దానిలో కూడా ఎన్ని ఎంతోమందికి ఒక గురువులా కనిపించినాడు, ఓ రకంగా ఒక ఐకాన్లా మారాడు. Then ఇక ఆ తర్వాత పత్రిక వచ్చేసి లోకల్ న్యూస్లు, నేషనల్, ఇంటర్నేషనల్, అండ్ అంతకుముందు పత్రిక భాష అంటే ఇలా ఉండేది అనుకుంటే దాన్ని కూడా సామాన్యంగా చెరువు చేసేసి, Eenadu పెట్టిన తర్వాత రాజకీయంగా ప్రతి ఒక్కరికి ఒక అవగాహన వచ్చేలాగా చేస్తున్నాడు ఈ మనిషి. వాస్తవానికి ఈయన కమ్యూనిస్టు భావజాలం ఉన్నటువంటి వ్యక్తి. చండ్ర రాజేశ్వరరావు అండ్ సుందరయ్య, పుస్తకంలో సుందరయ్య అంటే బాగా ఇష్టమైన. ఈవెన్ నేను కమ్యూనిస్ట్ పార్టీలో యాక్టివ్ మెంబర్గా కూడా ఉన్నారు. ఇక పెళ్ళైన తర్వాత భార్య, పిల్లలు, వ్యాపారం ఇవన్నీ అనుకున్న మూమెంట్లో కూడా ఆయన విలువలను ఫాలో అయ్యాడు. కమ్యూనిజం విలువలు ఏంటి? సంపాదించు, అందరికి పంచిపెట్టు అన్నట్టు. ఆయన సంపాదించుకుంటూ ఉన్నా ఆయన సంస్థల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఇన్ టైంలో జీతం వచ్చేలాగా, ఒకవేళ ఫస్ట్ తారీఖు వచ్చేసి సెలవరా అంటే ముప్పై ఒకటో జీతం వచ్చేలాగా ఇలా చేసేవారు ఆయన. ఆయన సంస్థల్లో పనిచేస్తుంటే ఆడవారు ఎంత సెక్యూరిటీగా ఫీల్ అవుతారంటే సొంత ఇంట్లో ఉన్న ఫీలింగ్ అండి ఆడవారికి. సో Eenadu సంస్థలు. ఇక ఆ తర్వాత వచ్చేసి ప్రియా ఫుడ్స్. ఈ ప్రియా పచ్చళ్ళు, తర్వాత స్నాక్స్ లైక్ ఇవన్నీ కూడా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మంచి వ్యాపారం. తర్వాత డాల్ఫిన్ హోటల్స్, ఆతిథ్యం హాస్పిటాలిటీ వేలో డాల్ఫిన్ హోటల్స్. తర్వాత కళాంజలి, బ్రిషా వస్త్రాలకు సంబంధించి. గతంలో సినీ మ్యాగజైన్ అంటే సితార వీళ్ళదే. తర్వాత నవలలన్నా సీరియల్స్ అన్నా లైక్ ఈవేలో ఉంటే విపుల వీళ్ళదే. మయూరి డిస్ట్రిబ్యూటర్స్ సినిమాలకు సంబంధించి కొని డిస్ట్రిబ్యూట్ చేయటం వీళ్ళే. ఉషా కిరణ్ మూవీస్, ప్రతిఘటన, మయూరి ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే రియల్ స్టోరీస్ని తీసుకుని సినిమాగా తీసి ఆంధ్ర శభాష్ అనిపించుకున్నాడు. అరౌండ్ ఎనభై ఏడు సినిమాలో ఏమో వీళ్ళు నిర్మించున్నారు. ఇక the best అంటే ఇక Ramoji film city. Ramoji film city అన్నది గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించిందండి. కారణం వేల ఎకరాలు. వన్స్ ఒక సినిమా స్టార్టింగ్ ఈరోజు క్లాప్ కొట్టారంటే ఎండింగ్ గుమ్మడికాయ కొట్టి అండ్ సినిమా రిలీజ్ చేసే వరకు ప్రతిదీ కూడా అక్కడ ఉందన్నమాట యూనిట్. అండ్ లొకేషన్స్ అద్భుతం అనమాట. ఇక నైన్టీన్ నైంటీ ఫైవ్ అప్పటి వరకు టీవీ అంటే మన తెలుగు వాళ్ళకి డీడీ. Then Ramoji Rao గారు ఈటీవీ పెట్టున్నారు, ఈటీవీ మీ టీవీ అంటూ Eenadu టీవీలు. ఆ తర్వాత రీసెంట్ టైమ్స్ మనం తీసుకుంటూ ఉన్నట్టయితే E T V Win app, O T T platform. అంతకుముందు ఈటీవీ భారత్ డిజిటల్ ఛానల్స్ అన్నట్టు. ఈటీవీ భారత్కు ముందు చూసుకుంటున్నప్పుడు Eenadu లో వచ్చేసి ఈటీవీ ప్లస్, Eenadu అభిరుచి, Eenadu లైఫ్ అండ్ తర్వాత డివోషన్ ఛానల్ కూడా ఒకటి ఉండే. ఇలా చెప్పుకుంటూ పోతే అంతకుముందు కూడా పదమూడు భాషల్లో Eenadu భారత్కి సంబంధించి వార్తా ప్రసారాలు. ఇలా చెప్పుకుంటూ ఉంటే ఈయన ఒక తెలుగువాడిగా పుట్టినందుకు మనం అంతా గర్వపడాలి. రేపు ప్రభుత్వ అధికారిక లాంఛనాలు అంత్యక్రియలు చేస్తున్నారంటే ఓ రకంగా ప్రభుత్వం the best వేలో అడుగు వేసినట్టే లెక్క. ఎందుకంటే ఒక తెలుగువాడికి, ఒక మీడియా దిగ్గజానికి ఈ మాత్రం కూడా మనం గౌరవించకపోతే ఎట్లా అన్నట్టు కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. తెలంగాణ ఉన్నటువంటి వాళ్ళు, తెలంగాణ అంటే అసలు నచ్చదు రామోజీరావుకి, ఆయనకి అంత్యక్రియలు ఏంటి ప్రభుత్వ లాంఛనాలు అని. ఏం తెలుసు వాళ్ళకి? తెలంగాణ ఉద్యమానికి సంబంధించి the best వేలో కవరేజ్ ఇచ్చింది వీళ్ళే.
అందుకే కదా ఒకనాడు కేసీఆర్ వచ్చేసి లక్ష నాగలతో దున్నేస్తాం పలానా అంటే ramoji film city అన్న వలస అధికారానికి వచ్చాక దాన్ని టచ్ కూడా చేయలే. అండ్ మోర్ చాలా జెన్యున్గా ఉంటారు. ఎన్నో చారిటీ యాక్టివిటీస్ అండి మన భారతదేశంలో. చారిటీ యాక్టివిటీస్ పరంగా అనుకున్నప్పుడు ముందుండే మేనేజ్మెంట్ అన్నప్పుడు Ramoji I mean Ramoji group వాళ్ళే ఉంటూ ఉంటారు. ఒక దివిసీమ ఉప్పెనప్పుడు ఇల్లు కట్టించిన, తర్వాత చెన్నై సునామీ అప్పుడు కానీ, కేరళ మన ఒడిశాలో సునా తుఫాన్లప్పుడు కానీ, అండ్ మన భారతదేశంలో ముఖ్యంగా ఈ గవర్నమెంట్కి ఫండ్స్ ఇచ్చే వాళ్ళు చూసుకుంటే టాప్లో ఈయనే ఉంటారు. సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, పీఎం రిలీఫ్ ఫండ్ కానీ లైక్ ఇలా. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎంత చెప్పినా తక్కువే అయిద్దండి. ఆ మహానుభావుడు ఈరోజు శివైక్యం చెందారు. ఎర్లీ మార్నింగ్ హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్తో మొన్న ఐదో తారీఖున ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు, స్టంట్ వేశారు. బట్ ఆ తర్వాత ఐసీయూలోనే ఉంచినారు. కానీ మార్నింగ్ కొంచెం హెల్త్ బాగా ఇబ్బంది పడి పాపం చనిపోవటం జరిగింది. బట్ ఈయన లైఫ్లో హెల్త్ ఇష్యూస్ పరంగా ఇబ్బంది పడుతున్న మూమెంట్లో just two three years back or one and two years back కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి పోలీసులు వచ్చి ఆయన ఇబ్బంది పెట్టిన విధానం, జగన్మోహన్ రెడ్డి ఈయన మీద కమ్మవాడు అంటూ రకరకాల ముద్రేసిన విధానం, ఇవన్నీ చూసి చిరాకు వచ్చేసింది జనాలకు కూడా. జగన్మోహన్ రెడ్డి ఈరోజు అంత దారుణంగా ఓడిపోవడానికి వన్ ఆఫ్ the reason కూడా రామోజీరావు గారిని ఇబ్బంది పెడతాను. అండ్ పద్ధతిగా ఉండే ఈ మార్గదర్శి, Eenadu వీటి మీద లేనిపోయిన విధంగా ఆయన గబ్బు చేద్దామని చెప్పి చూడటమే. అందుకే నేను ఎవరి మీద అయితే పోరాటం చేస్తున్నానో, ఎవరి తప్పులైతే ఎత్తి చూపుతున్నానో, మరలా వారిని పొగుడుతూ వచ్చే యాడ్లు నాకు వద్దని యాడ్లు కూడా తీసుకోలేదు రామోజీరావు గారు. ఇలా చెప్పుకుంటూ చాలా ఉన్నాయండి. నేను మరలా చెప్తాను చూడండి, రామోజీరావు గారు నిజమైనటువంటి భారతరత్నకి అర్హులు అనమాట. ఖచ్చితంగా మన తెలుగు వారిలో భారతరత్న అందుకోవాల్సిన వారిలో ఈయన ముందుంటారని నాకైతే అనిపిస్తుంది. మరణించున్నారు, బట్ మరణించిన తర్వాత కూడా భారతరత్న ఇవ్వచ్చు, ఖచ్చితంగా ఈయనకి ఇస్తారని అయితే కోరుకుంటూ ఉన్నా. ఇంకా చాలా చెప్పాలని ఉంది, బట్ ఇప్పటికే పది నిమిషాలు దాటేసింది కాబట్టి రామోజీ గారు ఆత్మకి శాంతి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నా.